తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై నిరసనగా ఆదివారం వరంగల్ జిల్లా పోచం మైదానంలోని తెలంగాణ ఆదివాసీ ఎరకల కుల సంఘం నుండి ఖండించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ ఆదివాసుల ఎరకల కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, వరంగల్ జిల్లా అధ్యక్షులు కేతీరి రాజశేఖర్ మాట్లాడుతూ, సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం రాజ్యాంగబద్ధంగా ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేయడం జరిగింది. బీసీ సమాజం తమ న్యాయమైన అటువంటి హక్కులను రిజర్వేషన్ కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఢిల్లీ నుండి గల్లీ వరకు బీసీ ఉద్యమాలను బలపరిచిన శ్రీమతి కల్వకుంట్ల కవితక్క తెలంగాణ ఆదివాసీ ఎరకల కుల సంఘం నుండి హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు కవితక్క కూడా బీసీ ఉద్యమాలను బలపరిచి 42 శాతాన్ని దక్కించుకున్న అందుకు తీన్మార్ మల్లన్న ఓర్వలేని తనంతో దిగజారిన రాజకీయాలు చేస్తూ ఓ మహిళను అని చూడక కంచం పొత్తు, మంచం పొత్తు అని దుర్భాషలాడుతున్నారు. తన నిజ స్వరూపాన్ని బయట పెట్టుకొని చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని అన్నారు. లేని పక్షమున అన్ని సంఘాలను ఏకం చేసి ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు, వరంగల్ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేతేరి రాజశేఖర్, వరంగల్ ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, హన్మకొండ ప్రధాన కార్యదర్శి మాన్మాటి రమేష్, సురేష్, హరిత, జ్యోతి, కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఎరకల కులస్తుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఎరకల కులస్తుల ఐక్యత!
వర్ధిల్లాలి.
జై ఏకలవ్య!
జై ఏకలవ్య!
జై ఏకలవ్య!
జై ఏకలవ్య!
వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం ఏకలవ్యుని ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు కవితక్క మీద మీరు అన్న మాటలు, మీరు బీసీలా మీరు అనే రెండు మాటలు ఏదైతే ఉన్నాయో అవి సరైనవి కావు. నా నోటనే అనకూడదు, అది మంచిది కాదు. ఎందుకంటే అందరూ కూడా ఆడపిల్లల్ని గౌరవించే సాంప్రదాయము తెలంగాణలో ఉన్నది. ఇలా అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ఆడపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకి ఇచ్చే మర్యాద ఇచ్చేటువంటి సంస్కృతి మర్చిపోయి నువ్వు మాట్లాడినావు. దాని ప్రతిఫలంగానే ఈ రోజు నీ మీద దాడి జరిగింది తప్ప వ్యక్తిగతంగా కవితక్క కానీ నీకు కానీ ఎటువంటి వ్యక్తిగతంగా కక్షలు లేవు, ఎటువంటి సమస్యలు లేవు. ఏ రోజు కూడా నీ పేరు పెట్టేవాడు దాఖలు కూడా కవితక్క చేయలేదు. నువ్వు కావాలని ఏదైతే నువ్వు వరంగల్ జిల్లాలో నువ్వు బీసీ వాదాన్ని పెట్టి సమావేశం ఏర్పాటు చేసి బీసీలకు రాజ్యాధికారం చేస్తా అని చెప్పి మాట మాట్లాడి ప్రత్యేక పార్టీ ఏర్పాటు చేస్తా అని చెప్పి మాటలు మాట్లాడి నువ్వు పక్కమైన వ్యక్తివి. రేపు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అటువంటి నువ్వు ఆశలు కానీ కలలు కన్నావు. అటువంటి కలలు కన్నటువంటి నీ యొక్క తెలివితేటలు రేపు పొద్దున బీసీలందరూ కవితక్క వెనకపోతే నా పని ఏమైపోతే అని ఒక కుట్రపూర్తి ఆలోచన చేసి ఇలా కవితక్కను అన్న మాటలు అవి సరైనది కాదు. బీసీ వర్గం మొత్తం కూడా ఆలోచిస్తున్నారు. నువ్వు ఒక్కనే బీసీ కాదు, బీసీ వర్గంలో మేధావులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, మంచి మంచి నాయకులు ఉన్నారు. వాళ్ళు లేనటువంటి బాధ నీకెందుకు? వాళ్ళు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా ఒక ఆడపిల్లను మీరు మాట్లాడినంటే ఇలా మొత్తం తెలంగాణ ఆడపిల్లలు మొత్తానికి నువ్వు అవమానపరిచినట్టే. ఖచ్చితంగా ఆడపిల్ల తరపున నువ్వు క్షమాపణ చెప్పాలి. ఏదైతే నువ్వు అన్న మాటలు, నువ్వు ఏ పార్టీలో ఉంటావో తెలియదు, నువ్వు ఏ రకంగా మాట్లాడుతావో తెలియదు, నీకంటూ ఒక ఛానల్ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా నీ తెలివితేటలు ఉంటే నీ దగ్గర పెట్టుకో, కానీ సమాజం దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడితే ఇలా ఎస్సీ ఎస్టీ బీసీలు కుల సంఘాలు కూడా నీ దగ్గర రానియరని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికైనా మరి రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్దల సభ కూడా ఆలోచించాలి. ఇటువంటి మరి ఎమ్మెల్సీ ఏదైతే ఈయనకి ఇచ్చిండ్రో, మరి ఎమ్మెల్సీ పదవులు ఉన్నటువంటి ఈ వ్యక్తి ఇలా ఆడపడుచులు అంటే ఇప్పుడు అన్ని కులాలలో ఆడపడుచులు ఉంటారు, అన్ని కులాలు ఉన్న ఆడపడుచులు కూడా అవమానపరిచినట్టుగానే దీన్ని భావిస్తూ మరి మండల చైర్మన్ కూడా ఖచ్చితంగా ఇతను ఎమ్మెల్సీ పదవి కూడా మరి తీసేసే పద్ధతిలో మరి వాళ్ళు కూడా మరి కార్యక్రమం తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు బీసీల పక్షాన ఉన్నా అని చెప్పి మీరు అంటున్నారు. మరి బీసీల కోసం పోయినటువంటి కవితక్క కూడా మరి ఆమె కూడా పోరాటం చేసింది. దాని ఫలితంగా మీరు ఈ అవకాశం బీసీలకు ఇచ్చారు కాబట్టి మరి ఇటువంటి బీసీ అనే వ్యక్తి ఈయన మాట్లాడడం సరైనది కాదు. తనపైన కూడా సరైనటువంటి చర్య తీసుకొని చట్టపరంగా ఆయనకు కేసు ఫైల్ చేసే పద్ధతిలో మీరు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము కూడా కవితక్క వెనకాల ఇలా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘాల ఐక్యవేదిక, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, సామాజిక మరి మేధావులు అందరూ కూడా ఆమెకు అండగా ఉన్నాం. ఖచ్చితంగా జాగృతిని బలపరుస్తాం, ఈ తెలంగాణ వాదాన్ని తీసుకొస్తాం, ఈ తెలంగాణలో ఎస్సీ బీసీల యొక్క సామాజిక న్యాయంతో మేము పోరాడతాం. అది ఏజెండా తెలంగాణ జాగృతి నాయకత్వం మేము పనిచేస్తూ ఉన్నాం. ఇలా ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతూ ఉన్నాయి. ఇలా కులాల వారిగా హక్కుల మీద ఎవరు మాట్లాడటం లేరు, అందరూ పదవుల కోసమే ఉన్నారు. ఇలా కవితక్క అన్ని పక్కన పెట్టి ఆమెకు ఎటువంటి స్వార్థం లేకుండా ఇలా తెలంగాణ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ బహుజనుల కోసం ఆమె పోరాటం చేస్తుంది. ఎస్, ఇలా మా తెలంగాణ ఆదివాసీ సంఘం హక్కుల కోసం కూడా మాట్లాడుతూ ఉన్నది. ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈ రాజ్యాంగ పరంగా మా రావాల్సిన హక్కులు ఉన్నాయి. ఆ పద్ధతిలో మాట్లాడింది, బీసీల కోసం అండ నిలబడేది, బీసీల కోసం ఎస్సీసీల కోసం మన 42% కోసం ఆమె పోరాటం చేసింది తప్ప ఇలా నువ్వు ఏం చేయకుండా ఊరికనే ఆడపిల్ల అని చెప్పేసి ఒక మహిళని తెలియకుండా నువ్వు మాట్లాడినందుకు నువ్వు క్షమాపణ చెప్పాలి. తెలంగాణ మహిళ లోకానికి నీకు క్షమాపణ చెప్పి నీ యొక్క ఎమ్మెల్సీని మొత్తం రద్దుపరిచే విధంగా మేము కూడా గవర్నర్ కలిసి లెటర్ ఇస్తామని చెప్పేసి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా మీరు తీన్మార్ మల్లన్న కాదు, మీరు చింతపండు నవీను, మీది క్యూ న్యూస్, మీ క్యూ న్యూస్ పేరు మీద మీరు వివరణ చేస్తే తప్ప కానీ తీన్మార్ మల్లన్న పెట్టి ఏదైనా ఉద్ధరిస్తానని చెప్పి అనే మాట మీరు మాట్లాడకండి. ఇప్పటికైనా అందరూ దూరం అయితే ఉన్నారు. ఖబర్దార్, ఇంకోసారి ఆడపిల్లల గురించి మాట్లాడితే మాత్రం ఈ సమాజంలో మీకు ఆత్మగౌరవం కూడా ఉండదు, మీకు ఒక తిరిగి హక్కు కూడా ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. జై ఎరుకల.
బీఆర్ఎస్తో, బీజేపీతోని, కాంగ్రెస్ పార్టీతోని పోరాటం చేస్తూ బీసీల వాదాన్ని ఎత్తుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ మీద పోరాటం చేస్తున్న ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారు, అదేవిధంగా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, వారు బీసీల కోసం 18 నెలలుగా అరపేరని పోరాటం చేసి తెలంగాణలో ఉండబడే బీసీ నాయకులను, బీసీ సంఘాల వ్యక్తులను అందరినీ కూడా సమిష్టిగా తీసుకెళ్తూ అన్ని సంఘాలను ముందు పెట్టి బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన మేరకు బీసీ వాదాన్ని ఎత్తుకొని ఈరోజు జాగృతి తరఫున పోరాటం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ మొన్ననే ఢిల్లీకి వెళ్ళి కూడా బీసీల ఐక్యతను, బీసీ రిజర్వేషన్ల మీద పోరాటం చేసి ప్రెస్ మీట్లు పెట్టి పోరాటం చేయడం జరిగింది. అదే జూలై 17వ తారీఖు నాడు రైలు రోకో పిలుపును కూడా ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం కూడా కవితక్క వెంట పూర్తి మద్దతుతోని పోరాటం చేస్తున్నాం. పోరాటం ఇప్పటికి కూడా అక్క వెంట ఉండి జాతితో పాటు బీసీ నాయకులను, అదేవిధంగా అక్క జాగృతి ఆధ్వర్యంలో కూడా మేము పనిచేయడం జరుగుతుంది. అది వరంగల్ జిల్లా మేము కూడా అందరం కూడా రాష్ట్ర కమిటీ కూడా. అందులో భాగంగా మొన్న గౌరవనీయులు అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మా పోరాట ఫలితంగా, జాగృతి పోరాట ఫలితంగా కల్వకుంట్ల కవితక్క విజయంగా అదే తెలంగాణలో 42% స్థానిక సంస్థలు కావచ్చు, లేకుంటే పంచాయతీరాజ్లో కావచ్చు, లేకుంటే మున్సిపాలిటీలో కావచ్చు, ఏది అయినా కూడా 42% పెట్టిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని జాగృతి పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మొన్న క్యాబినెట్లో కూడా తీర్మానం కూడా చేయడం జరిగింది. దాంట్లో జాగృతి ఆధ్వర్యంలో సంబరాలు కూడా బాగా పెద్ద ఎత్తున కూడా చేసుకున్నాం. ఆ విజయాన్ని అది జాగృతి, అది కల్వకుంట్ల కవితక్క గారి విజయంగా భావించుకున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కావాల్సుకొని రాజకీయంగా ఇలా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినా కూడా కాంగ్రెస్లో ఉండున్నట్టు చేసి ఇవాళ కల్వకుంట్ల కవితక్క గారిని ఆయన అన్న మాటలను కొంత గుర్తుంచుకోవాలి. ఇప్పటికైనా తీన్మార్ మల్లన్న, నీ పేరు తీన్మార్ మల్లన్న కాదు, చింతపండు నవీను. తీన్మార్ మల్లన్న అంటే రోడ్డు మీద తీన్మార్ డ్యాన్సులు వేస్తాం, అదే యువకులు చేసే డ్యాన్సులు చేసే పేరుతో తీన్మార్ మల్లన్న అని పెట్టి V6ను అడ్డం పెట్టుకొని ఈరోజు మా జాతులను, బీసీ సంఘాలను కాకుండా ఎస్సీ ఎస్టీలను వర్గాలను కూడా బ్లాక్మెయిల్ చేసి ఇవాళ క్యూ న్యూస్ నడిపి మమ్మల్ని ఇబ్బందులు పెట్టిన రోజులు ఉన్నాయి. తీన్మార్ మల్లన్న ఇకనైనా గుర్తుంచుకొని ఒక ఓసీ బిడ్డ అయినా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బిడ్డ అయినా బీసీ సామాజిక వర్గం కోసం పోరాటం చేసి రిజర్వేషన్ల కోసం కావాలని పోరాటం చేసిన వ్యక్తిని ఇవాళ నువ్వు చేసిన మాటలను వెనుక తీసుకోవాలి. వెంటనే క్షమాపణ చెప్పకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా నువ్వు ఏదో ఇవాళ అందరినీ నేను ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ నమ్మించినావు, కొంతకాలం బీఆర్ఎస్ పార్టీని కూడా నమ్మించబోయినావు. కానీ నీ మాటలకు ఎవరు వినలేక నీ పార్టీ నుండి కూడా సస్పెండ్ చేసిళ్ళు. బీజేపీ పార్టీ పేరు కొట్టుకో కొన్ని రోజులు చెప్పుకొని పోయినావు. కానీ నీకు ఇలా ఏ పార్టీ లేకుండా నువ్వేదో కొత్త దుకాణం పెట్టి బీసీలను ఏదో ఇబ్బంది ఏదో చేద్దాం అనుకుంటే అది కలవదు. మా కవితక్క వెనక బీసీలో అది కాక అన్ని సంఘాల సంబంధం నాయకులు ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం కూడా పూర్తిగా అక్కకు మద్దతుగా ఉన్నది. ఇప్పటికైనా అక్క నాన్న మాటలను వెనక తీసుకోకుంటే ఈ ఈ ఈ నిరసన కార్యక్రమం కాదు బిడ్డ. నువ్వు ఎక్కడ బీసీ వాదం అని నువ్వు ఏదో చిల్లర వేసి ఎవరినో పట్టుకొని తిరుగుతానని నడవది. బీసీల అందరికీ పూర్తి మద్దతుగా తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం కూడా పూర్తి మద్దతుగా ఉంటుంది. కాబట్టి ఈ సమావేశం ఉద్దేశించుకొని రాష్ట్ర
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.